Hello friends, world police and fire గేమ్స్కు భారత్ ఆతిథ్యం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ప్రతిష్టాత్మక వరల్డ్ పోలీస్ అండ్ ఫైర్ గేమ్స్కు భారత్ తొలిసారిగా ఆతిథ్య హక్కు పొందింది. ఈ అంతర్జాతీయ బహుళ క్రీడా ఈవెంట్ గుజరాత్లోని అహ్మదాబాద్, గాంధీనగర్, ఏక్తా నగర్లో నిర్వహించనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ క్రీడలో డెబ్బైకి పైగా దేశాల నుంచి వేల మంది పోలీస్ మరియు అగ్నిమాపక సిబ్బంది పాల్గొంటారు. దక్షిణాసియాలో భారత్ ఈ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చే మొట్టమొదటి దేశంగా నిలవడం గర్వకారణం. గతంలో America, Canada, Europe, Britain, China ఈ ఈవెంట్ను నిర్వహించగా భారత్ ఇప్పుడు వారి సరసన చేరింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పద్నాలుగు వందలకు పైగా భారత్ పతకాలను గెలిచింది. రెండు వేల ఇరవై మూడులోనే మూడు వందల నలభై మూడు పతకాలు గెలవగా అందులో రెండు వందల ఇరవై నాలుగు.